Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే తాజా మాజీ ఎమ్మెల్యే చూస్తే Bhuma Brahmananda Reddy, అయితే ఆయనకు కాకుండా మీకు ఎందుకు ఇచ్చారని మీరు భావిస్తున్నారు? ఆయన పర్ఫార్మెన్స్ మీకు ఎట్లా అనిపించింది ఆయన ఎమ్మెల్యేగా చేసిన టైంలో? ఉప ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా అయ్యారు.
అంటే ఆయన ఈ was 1.5 year ఉన్నాడు అబ్బాయి. ఈ 4 సంవత్సరాలు పనిచేశాడు, పనిచేయడం లేదు కదా. నేను కూడా పనిచేశాను, ఆయన కూడా పనిచేశాడు, చేయడం లేదు. ఉంటాడు తెలుగుదేశంలో, ఎక్కడ పోయాడు ఆయన? ఎక్కడికి పోడు, తెలుగుదేశంలో ఉంటాడు, తెలుగుదేశంలో సపోర్ట్ ఉన్నాడు. ఈరోజు భోజనానికి వచ్చాం, అందరం కలిసాం. ఈ తెలుగుదేశం
సహకారం ఎంతవరకు ఉంటుందని కదా
ఉంటుంది, ఎక్కడికి పోడు, పోడు పోడు. ఉండేటోళ్ళు ఇప్పుడు ఉండే మిగిలిన నలుగురే, ఆ నలుగురు వచ్చేస్తారు, దాని గురించి ఆలోచన లేదు. తెలుగుదేశంలో పుట్టి పెరుగుతారు, లేకపోతే రాంగ్ స్టెప్ వేసినట్టే జీవితంలో. పొరపాటు చేసినాడు అనుకోండి, రాంగ్ స్టెప్ పడుతుంది.
ఏమవుతుంది?
రేపు పడుతున్నా తెలుగుదేశంలో అధికారం మీకు అవకాశం ఉండదు కదా, అక్కడ వాళ్ళు బతుకు రానియరు. వాళ్ళు ఎట్లాంటి ఆయన తెలుసు బాగా, నేను చెప్పాల్సిన అవసరం లేదు ఆయన గురించి. కాబట్టి ఎక్కడ ఎటు అటు లేకుండా వెళ్ళిపోతారు అవకాశం.
అంటే ఒక హెచ్చరిక మీరు ఈ సందర్భంగా.
హెచ్చరిక కాదు, రెస్పెక్ట్గా చెప్తున్నా, హెచ్చరిక చెప్పడంలే. ఆయన నా కుమారుడు కన్నా ఎక్కువ, వాళ్ళ తండ్రి గారు మాతో బాగా సన్నిహితము. చిన్న పిల్లవాడు 3, 2, 4 ఏళ్ళ పిల్లవాడు తీసుకుని తిరుగుతారు మేము కూడా. ఈయన పేరు బ్రహ్మానంద రెడ్డి అని చెప్పి ఆయన సినిమా తీసినా కానీ ఆయన పేరు అదే పేరు మీద తీశాడు, డిస్ట్రిబ్యూషన్ కూడా అదే పేరు మీద పెట్టాడు. అన్నీ నేనే ఇనాగ్రేట్ చేశాను. ఈ I love him ఇంతవరకు కూడా. నాతో నా ఎదురుగా ఏం చెప్పలేడు కూడా. మీరు ఎదురుగా పిలిచి మాట్లాడతాను చూడండి, ఏం మాట్లాడు అంత బాగా. ఎందుకంటే గివ్ రెస్పెక్ట్ ఇస్తాడు. బట్ పక్కన ఉంటారు కదా, దయ్యాలు ఉంటాయి కొన్ని, నేర్పిస్తుంటారు, ఏదో చెప్తూ ఉంటారు. మాకు అవకాశం ఏదో సార్, అవకాశం పోయినట్టు ఎవరన్నా బాధపడతారు.
ఎవరు దయ్యాలు? ఎవరు
అంటే మన వాళ్ళే, మన పార్టీ కార్యకర్తలే కొంతమంది ఉన్నారు. వాళ్ళకు ఆయన కూడా అఫీషియల్ ఉంటారు, కోరుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నేర్పిస్తుంటారు ఏదో ఒకటి తప్పు దావ పడడానికి. ఆయన తప్పు దావ పట్టాడు, రైట్ దావలు వస్తాడు.
అంటే వాళ్ళ వర్గం వాళ్ళు,
వర్గమే ఏం లేదు సార్, తెలుగుదేశం వర్గమే. ఇంతవరకు ఏదో వర్గం అంటే కొంతవరకు 4.5 సంవత్సరాలు అఫెక్షనేట్గా ఉన్నారు, అంతపాటు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి ఆయన లవ్ చేస్తూ ఉన్నారు. కొంచెం కమ్యూనిటీ ఉంది.
అంటే వర్గం అని కాకుండా మీరు సీనియర్ కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. అభిమానులు, ఆయన అభిమానులు అంటారు.
అభిమానులు కాదులేండి, అభిమానులు ఏం లేదు, తెలుగుదేశం పార్టీ అభిమానులే ఆయన ఎంబడి ఉన్నారు. ఇప్పుడు మేము పిలిస్తే అందరూ వస్తారు. మేము ఉండని కొంచెం లేటెస్ట్ వెయిట్ తీస్తా, ఏడిపోతారు వాళ్ళు, ఎక్కడ పోరు, ఆయన పోడు ఈయన పోరు, అందరూ వస్తారు, వాళ్ళు ఎవరు.
ఓకే ఫరూక్ గారు, మీరు మైనారిటీ మంత్రిగా ఉన్నప్పుడు మీరు వివిధ పోర్ట్ఫోలియోస్ కూడా చేశారు. మీరు హైయర్ ఎడ్యుకేషన్ చేశారు, వక్ఫ్ చేశారు, మైనారిటీ మంత్రిగా చేశారు. మైనారిటీ మంత్రిగా మైనారిటీలకి, ముస్లింలకి మీరు ఏం చేయలేదు అనేది కొంతమంది ఆరోపిస్తున్న పరిస్థితి. ఇటువంటి ఆరోపణ ఎందుకు వస్తుంది?
అది తప్పుడు ప్రచారం. నేను చేసినట్టు ఎవడు చేయలేడే. ఇప్పుడు ఈ రోడ్డు కూర్చున్నారు మీరు, ఈ సినిమాలు నాది, ఆ సినిమాలు నాది, రాజ్ టాకీస్.
దానికి రోడ్డు వైడనింగ్ chandrababu naidu పిలిస్తే ఇదే బ్రహ్మానంద రెడ్డి ఎలక్షన్కు నేను ఇదే షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నాయి, అవన్నీ పగల కొట్టించేసి chandrababu naidu గారు ఇక్కడి నుంచే మొదలు పెడతాను నేను. ఫరూక్ ఇక్కడి నుంచి చేయకపోతే నమ్మకం రాదు ప్రజలకు, మీరు మళ్ళీ కోర్టు పోతారు కాబట్టి నీ దగ్గర నుంచి పగలగొడతారంటే కొట్టుకోండి సార్ నేను. సార్ మరి చెప్పాను, రేట్ మాత్రం ఈసారి కోటి రూపాయలు పైన ఉంది ఒక సెట్టు, మరి మీరు ఏమిస్తారు ఏంటి సార్ అండి. సరే ఏదో ఇచ్చిన తృణం ఫలము తీసుకోక తప్పదు, పార్టీ అధ్యక్షుడు, మాకు పార్టీ ముఖ్యము, ఎలక్షన్ గెలవడం ముఖ్యము.
అంటే ఫరూక్ గారు, నేను నియోజకవర్గం అభివృద్ధి వీటి గురించి నేను మాట్లాడట్లే. స్పెసిఫిక్గా మైనారిటీలకు సంబంధించి ఫరూక్ ఏం చేశారు అంటే మీరు ఏం చెప్తారు?
నేను చేసిన దాంట్లో 5% చేయాలి ఎవరు కూడా. నాట్ ఈ సింగిల్ మైనార్టీలు అడిగేది ఏమంటారు పాపం వాళ్ళు.
ప్రత్యేకంగా మైనారిటీలకు ఏం చేశారు?
నేను మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నేనే ఓపెన్ చేశాను. ఎన్టీ రామారావు గారు 1985 మేలో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టారు. ఎందుకంటే వాళ్ళు మాలీ హాలత్ అంటే ఈవెన్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ తీసుకురావాలా, వాళ్ళు ఆర్థిక పరిపుష్టి తీసుకురావాల ఉద్దేశంతో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నేనే ఏర్పాటు చేశా. రెసిడెన్షియల్ స్కూల్ నేనే పెట్టా ఫస్ట్. నాకు రెసిడెన్షియల్ స్కూల్ ఎవరు గారు, యతిరాజారావు గారు బీసీ మంత్రిగా ఎవరు ఉన్నారు సార్, పేరు రావడం లేదు, యతిరాజారావు గారు ఉన్నారు. ఆయన అడిగాడు, సార్ మాకు కూడా రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల పెట్టారు కుట్ర ఎన్టీ రామారావు వచ్చినారు. నేను అప్పుడు అడిగా ఎన్టీ రామారావు గారు, సార్ మైనార్టీలు కూడా ఇంకా దుర్భరమైన పరిస్థితులు ఉన్నారు సార్, వాళ్ళు కూడా గురుకుల పాఠశాల ఏర్పాటు చేద్దామని. ఓకే పెద్దలు పెడదామని. నిజామాబాద్, గుంటూరు, కర్నూలు ఇచ్చాము. ఫస్ట్ బిగినింగ్ ఎవరు చేశారు? కాంప్లెక్స్ కట్టించా కర్నూలులో. నేను ఇక్కడ మసీదులకు సమానంగా, ఎందుకంటే ముస్లిం మంత్రి కాబట్టి వక్ఫ్ బోర్డు నుంచి మసీదులకు కొన్ని వందల కోట్లు ఇచ్చాను. నిన్న కూడా ఇక్కడ కూడా ఛాలెంజ్ చేశా. ఈ నేను ఇచ్చిన జీవోలు 6-7 కోట్లు ఉన్నాయి ఇప్పుడు నంద్యాలవే, not state, నంద్యాలవే 6 కోట్లు 6 కోట్లు పైన ఉంటాయి. అవి రిలీజ్ చేసుకుంటే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఈ వారం రోజుల్లో. తీమనండి జీవోలు ఎందుకు కాపీ చేశాడు ముఖ్యమంత్రి? నేను ఫరూక్ చదువుతాడా, చంద్రబాబు చదువుతాడా? ఆ కమ్యూనిటీ కోసం చేశాను నేను. కమ్యూనిటీ హాల్ కూడా కట్టించా. ఎన్టీఆర్ షాదీఖానా పెట్టి ఎవడన్నా పెట్టాడు దేశంలో? నేను పెట్టుకోండి, నా పేరు పెట్టుకోలేను, వద్దు. నా సొంత స్థలాలు ఇచ్చా. శ్రీనివాస్ సెంటర్ అనేది అదే, ఇప్పుడు 3 లక్షల గజం ఉంది ఆడ, నేను ఫ్రీగా ఇచ్చా, తెలుసుకుంటారు మీరు. నేను దాన్ని అక్కడ పైలాన్ పెట్టుకోలే, ఓ బోర్డు వేసుకోలే, ఏం చేయలే. అది మాకు వ్యతిరేకం అని చెప్పి నేను చేయలే. మరి అలా లేకుండా మీకు దారే లేదు. ఇప్పుడు ఇచ్చిన 6 కోట్లు 7 కోట్లు ఉన్నాయి నంద్యాలవే, nandyal నియోజకవర్గం 6 కోట్లు రిలీజ్ చేసుకోమనండి ఇప్పుడు.